కుట్టి అయితే అక్కడ అలా బట్టలు ఆరబెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పద్మమ్మ వచ్చి, అమ్మ బిడ్డ నువ్వు వెళ్ళిపోయి చదువుకో, నేను ఆరబెడతానులే అని చెప్పి పద్మమ్మ అంటూ ఉంటుంది. దాంతో కుట్టి అయితే సరే అమ్మ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్నది కుట్టియే అని చెప్పి జ్యోతి అక్కడికి వెళ్ళి ఆ చీర వెనకతల నుండి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. కుట్టి, నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను. ఇందాకలా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక ఆయన బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదో మాట్లాడారు. అందులో ఏదో మిస్టేక్ జరిగింది అన్నారు. ఆ మిస్టేక్ ఏమీ కాదు. ఆ రోజు డాక్టర్ వచ్చి చెప్పింది నిజమే. జీవన నాకైతే మాత్రం ఆపరేషన్ కోసం శాంపిల్స్ ఇవ్వలేదు. శాంపిల్స్ ఇచ్చింది నువ్వే అని డాక్టర్ చెప్పారు. నాకు అప్పటి నుండి అనుమానం స్టార్ట్ అయ్యింది. నాకెందుకో ఇప్పుడు ఉన్న జీవన జీవన కాదు, నా కూతురు కాదని బాగా అర్థమయ్యింది. నా కూతురు నువ్వే అని నేనైతే అనుకుంటున్నాను. నిజం చెప్పు కుట్టి అని చెప్పి జ్యోతి అడుగుతూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ చాటుగా వింటున్న పద్మమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నిజం చెప్తావని చెప్పి నేను ఇప్పుడు ఈ టైంలో నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాను కుట్టి. నువ్వు ఎలాగైనా సరే నిజం చెప్పు, మీ సూర్యబాబు పిలుస్తున్నారు అని చెప్పి జ్యోతి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Please subscribe.